మధ్యలో 5 ఏళ్ళు గ్యాప్ వచ్చింది ఎంపీగా. ఈ చెట్లు అన్నీ హెడ్ మాస్టర్ అమ్మ.
కూర్చోండి సార్, విడిగా కూర్చోండి.
లేవంటు కింద కానీ బాధ్యత మీది కూడా ఉంటుంది. ఇట్లా చెట్టు పెట్టింది మీ
జూమ్ చేసుకోనా?
ఏంటికి జూమ్ చేసుకుంటాం కింద నుంచి.
ఓరి ఏంటి జూమ్?
రీసెంట్ కాదే మాటి.
సార్ క్యాప్ అడ్డం వస్తుంది. ఇప్పుడు బాగుంది.
ఇంకా పోయి మట్టుపోయి
సార్ సార్
స్కూల్ హెడ్ మాస్టర్
అరే
ఖరాబ్ అవుతుంది. గేట్ తీసి పెడితే
సార్ సార్ సర్పంచ్ గారు కొంచెం వెనకకు ఉండండి.
మళ్ళీ అయిపోయింది. ఏమో కదా.
మా ముంగలు పెడితే మాకు రావాలి కదా.
సార్ ఒకసారి పట్టి.
మీరు అటు వేయాలి సార్, ఇటు.
డాక్టర్స్ కావాలి, ఇంజనీర్స్ కావాలి చెప్పండి. డాక్టర్ కావాలన్నది మీకు? కలెక్టర్ గారు కావాలన్నా? నేను కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్ జిల్లా పరిషత్ స్కూల్ అంటే చదువుకున్నాము. అప్పుడు మాకు ఆయన టాపర్ ఎవరు నైన్త్ క్లాస్లో దీంట్లో ఎవరు నైన్త్ క్లాస్ అన్ని చూసుకో. పొరపాటున ఒక చెట్టు పోయిందనుకో నీ నౌకరు పోతుంది. ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమాన్ని 66 లక్షల మొక్కలు నాటి ఏ ఒక్క మొక్క ఎండిపోకుండా చర్యలు తీసుకుంటూ ఈ అటవీ సంపదను పెంచే విధంగా దాన్ని తిప్పర్తి జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రారంభించడం జరిగింది. ఇందులో పాల్గొంటున్న ఉద్యోగులకు, అటవీ శాఖ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, టీచర్స్కు, అలాగే ప్రియమైన చిన్నారులైన విద్యార్థులందరికీ నేను ఒకటే కోరేది ఒకటి, ఇది చెట్లు నాటినా అడవులు పెంచినా ఇది మన భవిష్యత్తు, మనకు సంబంధించిన విషయం. ఇది ప్రభుత్వ కార్యక్రమాన్ని మీరు భావించకూడదు. దీన్ని 66 లక్షలే కాదు, ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా, గవర్నమెంట్ స్థలం ఉన్నా కబ్జాలకు గురి కాకుండా ఈవెన్ టౌన్లలో కూడా మీ కాలనీలలో ఉండే ప్రజలు కూడా ఎన్జిఓ వాళ్ళు, మేధావులు, ఇంటలెక్చువల్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. ఎందుకంటే రాను రాను పెరిగిపోతున్న పొల్యూషన్ కానివ్వండి, మనం వచ్చిన కరోనా లాంటి మహమ్మారి లాంటి ఈరోజు వచ్చి లక్షలాది మంది చనిపోవడం చూసాం. ఇవాళ ఢిల్లీ సిటీకి వెళ్తే ఒక్క గంట సేపు కూడా మనం రోడ్డు మీద తిరగలేని పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కాలుష్యంతో. ఆ కాలుష్యాన్ని అరికట్టడం కాకుండా మనము మన ఆరోగ్యంతో పాటు ఆక్సిజన్ మనం పీల్చే గాలిలో కూడా పొల్యూషన్ లేకుండా ఉండాలి. దాంతోపాటు అడవిలు ఉన్నప్పుడే వర్షపాతం కానీ, మీరు చూడండి నల్గొండ జిల్లాకు ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాని ప్రతి సంవత్సరం వర్షపాతం ఎంత తేడా ఉంటుందో. అడవులు ఎక్కువ ఉంటే, చెట్లు ఎక్కువ ఉంటే వర్షాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా సక్సెస్ చేయాలని మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మా నాయకులు కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా మీరు ఇలాంటి కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మా గవర్నమెంటు ఈరోజు కృత నిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ప్రచారం ఎక్కువ లేదు, దీనికి హడావుడి అవసరం లేదు. ఇది మన ప్రతి ఒక్కరి పౌరుని బాధ్యతగా భావించాలని. మేము ఎక్కడైనా నేషనల్ హైవేలో ఉదాహరణకు మొన్న కూడా హైదరాబాద్కి వెళ్ళి, మొన్న కూడా అంటే మన సీఎం గారి జిల్లాకు పోయే రోడ్లో నిన్న ఒక రివ్యూ చేసుకుంటూ అక్కడ ఒక నేషనల్ ఎక్స్ప్రెస్ హైవే వేస్తున్నాం. 930 చెట్లు ఉంటే 550 చెట్లు రోడ్డుకు అడ్డం వస్తుంటే ఆ చెట్లని కొట్టేయకుండా నాగ్పూర్లో ఒక ఎన్జిఓ సంస్థను తీసుకొచ్చి ఆ చెట్ల, అంత పెద్ద చెట్లని, 50 ఏళ్ళ 40 ఏళ్ళ చెట్లని తీసుకొచ్చి మళ్ళీ వేరే దగ్గర అటవీ ప్రాంతంలో ప్రభుత్వంలో పాతే కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఒక్క చెట్టు కూడా చావద్దని ఆ ప్రాజెక్టు 3 నెలలు ఆలస్యమైంది. నిన్న నిర్ణయం తీసుకున్నాం దాన్ని రీలొకేట్ చేయాలని. అందుకనే ఇప్పుడు పెట్టే చెట్లను కూడా కాపాడే బాధ్యత ఈ స్కూల్లో పెడితే టీచర్ల బాధ్యత. ఎందుకు పెట్టేసినాం, అయిపోయినాం, ఫోటో దిగినాం కాదు, దీన్ని సామాజిక బాధ్యత భావించాలని తెలియజేసుకుంటూ తప్పకుండా జిల్లాకు సంబంధించిన సమస్యలతో పాటు ఈ నెల 22వ తారీఖు రోజు జిల్లాలో కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు కలెక్టర్ గారు నిర్ణయిస్తారు. రైతు భరోసా మీద కూడా వేసిన సబ్ కమిటీ భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో నల్గొండ టౌన్లో జరగబోతున్నది. దాని మీద అభిప్రాయం తీసుకోవడం, ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేయడం లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మీ అందరికీ నమస్కారం.